Hello everyone, welcome back. ఈరోజు chapter Psychology of Money chapter seventeen, The Seduction of Pessimism. దీని ట్యాగ్ లైన్ వచ్చి optimism sounds like a sales pitch, pessimism sounds like someone is trying to help. Seduction అంటే టెంప్ట్ చేయడం, అంటే ఒక అమ్మాయి అబ్బాయిని టెంప్ట్ చేయడం అందంతో కానీ అలాగా, లేదంటే ఒక మంచి కార్ని చూసి మనం టెంప్ట్ అవడం, లేకపోతే కూల్ గ్యాడ్జెట్ని చూసి మనం టెంప్ట్ అవడం అనే థింగ్స్ని మనం చూసుకుంటే పెసిమిజం అనేది మనల్ని టెంప్ట్ చేస్తుంది. అంటే వినడానికి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. పెసిమిజం అంటే ఏంటంటే నెగిటివిటీ అనేది మనల్ని టెంప్ట్ చేస్తుంది. అంటే నెగిటివ్ న్యూస్, అంటే ఇది అవ్వదు, ఇది కాలేదు, ఇది పోద్ది అనేది మనకు తెలియకుండా మనం టెస్ట్ చేస్తుంది. ఆప్టిమిజం అంటే పాజిటివ్ థింకింగ్ అనేది మనకి ఏంటంటే ఒక సేల్స్ పిచ్లా అనిపిస్తుంది. అరే నువ్వు రాబోయే రోజుల్లో ఒక కోటి రూపాయలు సంపాదిస్తావు, నెక్స్ట్ ఐదేళ్ళలో నీ జీవితం బాగుపడుద్ది అంటే ఏ ఊరుకో, అదంతా జరిగేది కాదు పోయేది కాదని మనకు అనిపించవచ్చు. ఇదేదో ఊరికే చెప్తున్నారు, లేదా వాళ్ళు సామాన్ అమ్మేదని చెప్తున్నారని మనకు అనిపించవచ్చు. కానీ పెసిమిజం సంపాదించి అరే నువ్వు ఇది కానీ చేయలేదంటే మొత్తం పోతావు, లేకపోతే కష్టం అయిపోద్ది అంటే ఎవరో మనకి హెల్ప్ చేయడానికి చెప్తున్నట్టు మనకు అనిపిస్తుంది అన్నమాట. ఎందుకు ఇలా జరిగిద్ది, అసలు దీనివల్ల ఏంటి అనే పాయింట్ని కూడా చెప్తాం అన్నమాట. ఆప్టిమిజం అనేది మొత్తానికి మనం చూసుకుంటే it's the best bet for most of the people because world tend to get better for most people most of the time. అంటే మోస్ట్ ఆఫ్ the time కొంతమందికి తప్పించేసి ఓవరాల్గా అయితే వరల్డ్ అనేది బెటర్ అండ్ బెటర్గానే అవుతూ ఉంటుంది అనమాట. కానీ మోస్ట్లీ మనం ఏమి హీల్ చేస్తామంటే హిస్టోరియన్స్ కానీ ఏదని చెప్పేదంటే people like to hear that the world is going to hell. అంటే ప్రపంచం నాశనం అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, మొత్తం పోద్ది, ఇదైతే ఇలా అయిపోద్ది, థర్డ్ వరల్డ్ వార్ వచ్చేస్తుంది, లేకపోతే సునామీ వచ్చేస్తుంది, పోద్ది అనేది మనం ఎక్కువ వినడానికి తెలియకుండానే ఇష్టపడతాం అన్నమాట. ఎందుకు అలా జరిగిద్ది, ఎందుకు ఏంటి అనేది మనం ఈ చాప్టర్లో చూద్దాం అన్నమాట. ఆప్టిమిజం అంటే ఊరికే ఏదో పాజిటివ్గా థింక్ చేయడం అని కాదు. రియల్ ఆప్టిమిస్ట్ ఏంటంటే ఎప్పుడు థింగ్స్ బెటర్ అవుతాయని చూడరు, కానీ వాళ్ళకి ఒకటి తెలుసు ఏంటంటే మధ్య మధ్యలో కష్టాలు వచ్చినా over the duration of time మనం థింగ్స్ని టర్న్ అవుట్ చేసి పాజిటివ్గా చేసి చేసుకోవచ్చు అన్నమాట. సో మనం బేసిక్గా ఏంటంటే ఆ సింపుల్ ఐడియానే మన రోజుకి పొద్దున్న లేసేసి కొంచెం కొంచెం థింగ్స్ని బెటర్ చేస్తూ ఉంటే ఒక డ్యూరేషన్ ఆఫ్ టైంలో ఆ థింగ్స్ అనేది ఈజీ అయిపోద్ది. అది కాంప్లిమెంటరీగా కాదు, కానీ అది గ్యారంటీడ్ కూడా కాదు. సో కానీ చాలా మటుకు పీపుల్కి అది రీజనబుల్ అనే అవుతుంది అనమాట. ఒక స్టాటిస్టిషియన్ ఉన్నాడు అనమాట, హ్యాన్స్ రోస్లింగ్ అని. అతను ఇంకో డిఫరెంట్గా ఏం చెప్పాడంటే నేను ఆప్టిమిస్ట్ని కాదు కానీ వెరీ సీరియస్ పాసిబిలిస్ట్. అంటే ఆ పాసిబిలిటీ ఉంది, సో దాన్ని అతను ట్యాప్ చేయడానికి చూసామంట. మనం బాగుపడడానికి పాసిబిలిటీ ఉంది, అది చేయడానికి చూసాను. ఈ ఆప్టిమిజంకి ఉన్న ట్విన్ సిస్టర్ వచ్చేసేసి పెసిమిజం. మామూలుగా టూ థౌజండ్ ఎయిట్ వచ్చేసి worst year of economy, world మొత్తం పోయింది. వాల్ స్ట్రీట్ జర్నల్ ఏమొచ్చిందంటే ఇంతకన్నా ఘోరం అవ్వదు. సో ఒకనొక రష్యన్ ప్రొఫెసర్ వచ్చేసేసి ఎకనామిక్ వ్యూ రాశాడనమాట. అమెరికా ఇంకా విడిపోద్ది, ఒక పార్ట్ వచ్చి రష్యన్ కాలనీ అవుద్ది, ఇంకో పార్ట్ వచ్చి చైనాలో భాగం అవుద్ది, కాలిఫోర్నియా అది, టెక్సాస్ వచ్చేసి మెక్సికో తీసేసుకునేది, వాషింగ్టన్, న్యూయార్క్ ఇవన్నీ అట్లాంటిక్ అమెరికాను కెనడా తీసేసుకుంది, ఇంకా అమెరికా ఇంకా పోయింది, అసలు దేశం కింద ఉండు పార్ట్లు పార్ట్లుగా తీసుకుంటే కొన్ని పార్ట్స్ జపాను, చైనా ఇవి తీసుకుంటాయని అనమాట. ఈ ఎక్కడో లాస్ట్లో ఏదో వచ్చింది కాదు, మెయిన్ పేపర్ మెయిన్ హెడ్డింగ్ కింద వచ్చిందనమాట. సో ఇలాంటి స్టోరీస్ మనం ఎప్పుడు వింటూ ఉంటాం. కానీ అదే పెనేరియన్ టైప్ స్టోరీస్ అంటే మనం ముందరికెళ్ళి బాగుపడతాం అనేది ఎవరు ఊహించగలుగుతారు? ఎవరు చెప్తే ఎవరు నమ్ముతారు? ఎవరు చెప్పరు. అంటే చెప్పినా చూసాంలే ఇప్పుడు ఒక విజన్ అని చెప్పి ఈ టైం అంటే మోస్ట్ ఆఫ్ the time పెసిమిజాన్ని మనం చూసి చేయడానికి భయపడతాం. అదేంటంటే ఒక హ్యూమన్ ఇన్స్టింక్ట్ అనమాట. అంటే మనం సేమ్ ఆపర్చునిటీ ఉంది, ఒక ఫియర్ఫుల్ సిచ్యువేషన్ ఉంది, మనం ఫియర్ఫుల్ సిచ్యువేషన్ని అడ్రస్ చేసి ఇమీడియట్గా బయటపడడానికి చూస్తాం అనమాట. అది న్యాచురల్ ఇన్స్టింక్ట్ అనమాట. రేదర్ దెన్ ఫ్యూచర్ ఆపర్చునిటీస్ నువ్వు వేరేలాగా మారేదానికన్నా కూడా ఈ థింగ్ని మనం అడ్రస్ చేయాలి, ఇలా అయితే మాత్రం కాకూడదు, ఇప్పుడు ఉండేది బాగుంది అనేది మనం చూస్తాం అనమాట. ఇప్పుడు మనం జపాన్ గురించి ఆలోచిద్దాం. వరల్డ్ వార్ టూ అయ్యాక హిరోషిమా నాగసాకిలో బాంబు పడ్డాక యుద్ధం చేశాక ఎకనామికల్గా, ఇండస్ట్రియల్గా, కల్చరల్గా బాగా కొలాప్స్ అయిపోయింది. ఒక కరువు వచ్చేసేసి వాళ్ళకి ఒక పర్సన్కి తినడానికి ఇన్ని క్యాలరీస్ కూడా లేకుండా ఉండే సిచ్యువేషన్ ఉంది. కానీ ఆ టైంలో ఎవరైనా అకాడమిషియన్ రాశారనుకోండి, మీరేం బాధపడకండి, మీ ఎకనామీ ఫిఫ్టీన్ టైమ్స్ ఇప్పుడు ఉన్న దానికన్నా పెరగద్ది, మీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరగద్ది, మీ స్టాక్స్ అనేటివి ఏ కంట్రీ అయినంత రిటర్న్స్ ఇస్తాయి, వరల్డ్లోనే మీరు టాప్లో ఉంటారు, ఎలక్ట్రానిక్స్ని మీరు రూల్ చేస్తారు అని చూస్తే అంటే ఎవరు నమ్మరు అనమాట. అది చూస్తే అప్పుడు అందరు నవ్వుకొని ఏంద్రా ఇలా చెప్తాను అనుకుంటారు, కానీ నిజంగా అది జరిగిందనమాట. ఈ జపాన్లో ఇప్పుడు చూస్తే అవన్నీ పాజిటివిటీస్ అన్నీ వరల్డ్ వార్ టూ తర్వాత ఆ పెనరిన్ సిచ్యువేషన్ అనేది జరిగిందనమాట. పెసిమిజం మనకి ఏంటంటే స్మార్టర్గా అనిపిస్తుంది, మోర్ పాసిబుల్ దాన్ ఆప్టిమిజం. అంటే ఆప్టిమిజం జరగచ్చు జరగకపోవచ్చు అనే దానికన్నా పెసిమిజం పోవడానికి, అంటే ఇప్పుడు నువ్వు చదువుకోలేదంటే పోతావరా, నువ్వు పక్కన కిరాణా కిల్లి కొట్టు పెట్టుకుంటావరా, లేకపోతే ఈ పంచర్ షాపులు వేసుకుంటావరా అని చెప్పి మళ్ళీ పేరెంట్స్ అవి భయపడిస్తూ ఉంటారు. అది మనకి వినేసి ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ రియల్గా మనం చూస్తే ఆప్టిమిస్టిక్కి పెసిమిస్టిక్కి ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే పెసిమిజం రిజల్ట్స్ అనేది ఇమీడియట్గా కనిపిస్తాయి. ఏదైనా బ్యాడ్ థింగ్ చిన్న అమౌంట్లో జరిగినా కానీ మనకు బాగా హైలైట్ అవుతాయి. Good things over the time build అయ్యి అది అంతకన్నా అంత డెవలప్ అయిపోయినా కానీ మనం ఎక్కువ పట్టించుకోం. అంటే for example forty percent stock వచ్చి పడిపోయింది అనుకోండి, లేకపోతే ఒక వన్ పర్సెంట్ పడింది అనుకోండి, రెడ్లో పెద్దగా చూపిస్తూ ఉంటారు. అదే వన్ పర్సెంట్ పెరిగితే పెద్ద ఏమి చూపిరు ఇది అని చెప్పేసి. సో ఓవరాల్ థింకింగ్ అనేది అలా ఉంటుందన్నమాట.
ఈ ఫైనాన్షియల్ పెసిమిజం ఎందుకు అంత కన్విన్సింగ్ ఉండడానికి ఫ్యూ రీజన్స్ ఉన్నాయి. వన్ థింగ్ ఏంటంటే మన లైఫ్లో మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా టూ థింగ్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. అవి మనం వద్దన్నా కాదన్నా కంట్రోల్ చేస్తుండే. ఒకటి వచ్చి మనీ, ఇంకోటి వచ్చి హెల్త్. హెల్త్ అనేది ఇండివిజువల్ పర్సెప్షన్ మీద మనం చూసుకునే కేర్ తీసుకునే దానికి ఉంటుంది. ప్లస్ మన హెల్త్ పోగొడితే ఇంపాక్ట్ అయ్యేది మనము, లేకపోతే మన చుట్టుపక్కల నలుగురు, అంతకుమించి లేదు. కానీ మనీ దాంట్లో ఏంటంటే ఇంపాక్ట్ అయితే అదంతా ఫ్యాబ్రిక్ లాగా మొత్తం అందరు కలిసి ఉండేది ఉంది కాబట్టి అది ఇంపాక్ట్ అయితే అందరికీ ఇంపాక్ట్ అవుతుంది అనమాట. One is that money is ubiquitous, so bad things happen tend to affect everyone and captures everyone's attention. So stock market పడిపోయినా, ఒక ప్రపంచంలో యుద్ధాలు జరిగినా, ఏం జరిగినా అది అందరినీ ఇంపాక్ట్ చేస్తాయి. సో అందుకు వచ్చేస్తుంది. ఇప్పుడు హరికేన్ ఒక ప్లేస్లో వచ్చింది అనుకో, ninety two percent of the people American చేయదు, ఎఫెక్ట్ చేయదు. కానీ రిసెషన్ అనేది వచ్చింది అనుకోండి, బ్యాంక్స్ని, పీపుల్ని, ప్రైసెస్ని, ఇన్ఫ్లేషన్ని అన్నిటినీ ఇంపాక్ట్ చేయడం అనేది వస్తుంది. ఒక వార్ వచ్చినా కానీ అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అన్నమాట. సో అందుకు ఇది ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే another is that pessimist often extrapolate the present trend without accounting how markets adapt. అంటే మనం పెసిమిస్ట్గా థింక్ చేసేది ఏంటంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ని ఇంకా వర్స్ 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 వర్స్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అన్నమాట. కానీ మనం టర్న్ అరౌండ్ చేస్తాము, మార్కెట్స్ థింగ్స్కి అడాప్ట్ అవుతాయి అనే థింగ్స్ని వాళ్ళు గ్రహించరు. సో అది కూడా ఒక రీజను. ఇప్పుడు ఒకనొక టైంలో ఎలా ఉండిందంటే eighty five billion barrels per day consumption ఉండింది. ఏమన్నారంటే ఇంకో నాలుగైదు సంవత్సరాల్లో చైనా వచ్చేసి హండ్రెడ్ బిలియన్ బ్యారెల్స్ ఉండేది, అసలు మనకి ఆయిలే ఉండదు, కష్టమైపోద్ది. సో టూ థౌజండ్ వన్లో ట్వంటీ డాలర్స్ ఉన్న barrel one thirty eight dollars two thousand ఎయిట్కి ప్రైస్ పెరిగింది. అంటే ఆయిల్ అయితే ఉంది, భూమి మీద ఉండే ఆయిల్ ఉంది, కానీ బయటికి తీయాల్సింది గోల్డ్ తీయడానికి ఎంత కాస్ట్ పట్టిద్దో అంత కాస్ట్ పట్టిద్ది. సో అంత కష్టం అయిపోద్ది అనుకున్నాడు. కానీ అప్పుడు ఏం జరిగింది, సడన్గా వచ్చేసి ఆయిల్ ఏం పుట్టలేదు. ఇంతకుముందు చాప్టర్లో మనం చూసామన్నమాట, ఆటోమొబైల్ థింగ్స్ సెక్టర్స్ అన్నీ కూడా ఆప్టిమైజ్ చేసుకునే వాటి వెహికల్స్ని వాటిని, అంటే అంతే ఆయిల్తో ఎక్కువ దూరం వెళ్ళలేదు. ఇక్కడ ఏం జరిగిందంటే ఆ మైనింగ్ చేసే ఎక్విప్మెంట్ కొత్త టెక్నాలజీ వచ్చి మైనింగ్ని ఇంకా తక్కువ కాస్ట్లో చేసేలాగా డెవలప్ అయ్యి వచ్చేసింది. సో అలాంటి సొల్యూషన్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. Third is that progress happens too slow to notice but setbacks happen quickly to ignore. అంటే ప్రోగ్రెస్ అనేది చాలా స్లోగా జరిగిద్ది. మనం బాగాలేకుండా సడన్గా ఫీవర్ వచ్చి పడిపోవడం అనేది వెంటనే జరిగిపోద్ది. అలా కాకుండా మనం సన్నగా ఈ సిక్స్ ప్యాక్ తెచ్చుకోవాలంటే అది ఇప్పుడే అవ్వదు కదా, ఒక సంవత్సరం టూ ఇయర్స్ టైం పట్టుద్ది. అది అంతగా గబకున మనకి టక్కుమని చెప్పి ఆ చేంజ్ అనేది కనిపించదు. సో అదంతా నోటీసబుల్గా క్విక్గా కనిపించింది. అందుకే పీపుల్ కూడా ఎక్కువ పెసిమిస్ట్ ఉంటారు. జస్ట్ ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉండేవాళ్ళంట. రైట్ బ్రదర్స్ వాళ్ళు స్కూల్ నుంచి చేసుకొని మేము ఎగిరే మెషిన్ కనిపెడతామని చెప్తా ఉంటే వీళ్ళు పిచ్చోళ్ళే అనుకున్నారు అనమాట. అప్పట్లో ఎలా రాసేవాళ్ళంటే the smallest possible weight of a flying machine with necessary fuel engine could be less than one fifty to two hundred kgs, lower limit certainly అంతకన్నా ఎక్కువ ఉండదు. అసలు యానిమల్ ఒకటి ఫ్లై అవుతుంది, నేచర్ అది లిమిట్ చేసింది, అంతకన్నా జరగదన్నది. వీళ్ళు ఎప్పుడైతే చాలా ఇయర్స్ తర్వాత అది చేసి ఒక ఫ్లైట్ని గాల్లో పరిగెత్తించారో చూసిన వాళ్ళు కూడా వాళ్ళు నిజంగా చూసారా లేదా అని నమ్మలేదు. నైన్టీన్ నాట్ ఎయిట్లో ఎప్పుడైతే చూసి అప్పుడు వీళ్ళంతా కూర్చొని రిపోర్టర్స్ అందరి ముందర కూర్చొని చూపించి చేసేదానికి. దాని తర్వాత ఏమన్నారంటే, ఆ సర్లే ఇది బాగా రిచ్ పీపుల్ ఒక్కటే వాడతారు, కామన్ పీపుల్ కమర్షియల్ ఫ్లైట్స్ అనేవి రావు అనుకున్నారు. అది అయిన దాని తర్వాత ఇప్పుడు మనం చూస్తాం అంతా కూడా ఫ్లైట్స్ ఉన్నాయి. ఫ్లైట్సే మొత్తం ప్రపంచ గతిని మొత్తం మార్చేసాయి ఆ ఒక ఆప్టిమిజం వల్ల. అలాగే కార్గోస్ని షిప్పుల్లోనే తీసుకెళ్తారు, ఇందులో తీసుకెళ్ళడం ఇంపాసిబుల్, మనకు ఖచ్చితంగా షిప్సే కావాలి, ఫ్లైట్లో నుంచి తీసుకెళ్ళలేరు అనుకుంటే వెంటనే ఆ చెప్పి ఆ న్యూస్ వచ్చిన ఐదు నెలలకే కార్గో షిప్స్ అనేటివి వచ్చేసాయి అనమాట. వార్స్ స్టార్ట్ అయింది, గెలిచింది ఫ్లైట్స్ వల్లే, ఎండ్ అయింది కూడా ఫ్లైట్స్ వల్లే. సో అంత ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అవి మనంత గమనించాం చూసుకునేదానికి, వచ్చేసిన తర్వాత దాన్ని ట్రివియల్గా యాక్సెప్ట్ చేసేస్తాం, ప్లస్ స్లో ప్రోగ్రెస్లో వస్తూ ఉంటుంది. సో పెసిమిజం అనేది మనకి ఎప్పుడు బూచిలా కనిపిస్తుంది, కానీ థింగ్స్ అనేవి మరీ అంత టూ బ్యాడ్గా ఉండవు. మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని సెట్ చేసుకుంటే ఏదో ఒక దారి దాని సొల్యూషను ఇలాగే వెళ్తూ ఉంటుంది అండి. జస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఉన్నది గమనించుకోవడం ఇంపార్టెంట్. మనం ఎలా జరుగుతుంది ట్రెండ్, మనం పాజిటివ్ వేలో వెళ్తున్నాము, నెగిటివ్ వేలో వెళ్తున్నాం. నెగిటివ్ వేలో వెళ్తున్నాం అంటే దాన్ని చూసుకునేది పాజిటివ్ వేలో కన్వర్ట్ చేయడానికి ఏదన్నా స్టెప్స్ అనేది మనం తీసుకుంటే చేంజ్ అనేది ఆటోమేటిక్ వచ్చింది. So thanks everyone. ఇంకా last chapter when you will believe anything అది చూద్దాం అన్నమాట. అంటే అన్నీ జరిగే ఫ్రిక్షన్స్, మనం చెప్పే స్టోరీస్ అనేటివి ఉన్న స్టాటిస్టిక్స్ కన్నా ఎందుకు ఇంపార్టెంట్ అనేది చూద్దాం. Thank you.